హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఆకాశవాణి కథామాలికకి స్వాగతం. నేను మీ అర్చన. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్లో కథలు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీకు బాగా నచ్చిన వాళ్ళకి షేర్ చేసి ఇలాంటి మరిన్ని కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ తమ్నైల్ చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, మోదుగు పువ్వు దాదాపు ఓ 9 ఏళ్ల క్రితం నాటి కథ. రచన వెన్నెల. చాలా బాగుంటుందండి. మరి కథలోకి వెళ్ళిపోదామా? హైదరాబాద్ నుండి విశాఖపట్నం వచ్చి గోదావరి ఎక్స్ప్రెస్ 3వ నంబర్ ప్లాట్ఫామ్ పైకి వచ్చి ఉన్నది అంటూ అనౌన్సర్ గొంతు వినిపించి ఉలిక్కిపడి లేచింది అన్నపూర్ణమ్మ. అయ్యో, ఏంటి ఇలా నిద్రపట్టేసింది, ఇంకా నయం స్టేషన్లోనే మెలకొచ్చింది అనుకుంటూ నెమ్మదిగా లేచి కంపార్ట్మెంట్ గేటు దగ్గరకు వచ్చి నిల్చుని నరేష్ కోసం వెదకసాగింది. నరేష్ అన్నపూర్ణమ్మ విశ్వనాథ్ గారుల పెద్ద కొడుకు. విశ్వనాథ్ గారు కరెంటు బోర్డులో పనిచేసి రిటైర్ అయ్యారు. ఆయన ఆర్ఎస్ఎస్ సభ్యుడు. రిటైర్ అయినా వాటి పనుల్లో ఎప్పుడూ తీరిక లేకుండా ఉంటారు. నరేష్ ఇంజనీరింగ్ పూర్తి చేసి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఉద్యోగం సంపాదించాడు. చిన్నప్పటి నుంచి చదువులో చురుకైనవాడు, బుద్ధిమంతుడు. సంవత్సరం క్రితమే అన్నపూర్ణమ్మ గారు తన అన్న కూతుర్ని ఏరి కోరి కోడలుగా చేసుకుంది. మళ్ళీ అందంలోనూ చదువులోనూ నరేష్కు సరిజోడి. అయితే తల్లిదండ్రులకు ఒక్కతే కూతురు కావడం, ఐశ్వర్యంలో పెరగడంతో ఆ దర్పం మొండితనం బానే అబ్బాయి. అయినా కూడా అన్నపూర్ణమ్మ గారికి పెద్ద కోడలు మళ్ళీ అంటే ఎంతో అభిమానం. నరేష్ దగ్గర ఉండిపోవాలని ఆమె కోరిక. విశ్వనాథం గారు మాత్రం పిల్లల దగ్గర అలా తిష్టవేయకూడదని, వాళ్ళకి కొంత స్వేచ్ఛనివ్వాలని అంటారు. అందుకే ఉద్యోగంలో ఉండగానే తాను హైదరాబాద్లో కట్టుకున్న ఇంట్లో ఉండడానికి ఆయన ఇష్టపడతాడు. ఇప్పుడు నరేష్ మల్లీశ్వరుల మొదటి పెళ్లి రోజు. విశ్వనాథం గారు తనకి తీరిక లేదు, రానన్నారు. మళ్ళీ వాళ్ల నాన్నగారికి రోడ్డు ప్రమాదంలో చిన్న గాయనమైందని, తాము రాలేమని మళ్ళీ వాళ్ళమ్మ అన్నపూర్ణమ్మ గారికి ఫోన్ చేసింది. ఇక తనకు తప్పదనుకొని ఒంటరిగానే విశాఖపట్నం బయలుదేరింది ఆవిడ. కొడుకు స్టేషన్కి వస్తానన్నాడు. ఇప్పుడు అతని కోసమే ఆవిడ వెతుకుతోంది. నమస్కారం ఆంటీ అంటూ తెలిసిన గొంతు వినపడగానే తల తిప్పి చూసింది. నరేష్ ఫ్రెండు శేఖర్. పక్కపక్క ఫ్లాట్లోనే ఉంటారు స్నేహితులిద్దరు. ఏమిటాంటీ ఒంటరిగా వచ్చారా అని అడిగాడు. అవునాయనా, నరేష్ వస్తానన్నాడు స్టేషన్కి, వాడి కోసమే చూస్తున్నాను అంది. వాడి మొహం పక్క మీద నుండి లేచుండు, నేను తీసుకెళ్తానన్నా ఆంటీ అంటూ అన్నపూర్ణమ్మ చేతిలోంచి బ్యాగ్ అందుకుంటూ అన్నాడు. వాడొస్తే నేను కనబడక కంగారు పడతాడేమో నాయనా అంటూ సందేహించింది. నేను ఫోన్ చేస్తానులేండి ఆంటీ, పర్వాలేదు రండి అంటూ బయలుదేరారు. అనుసరించింది అన్నపూర్ణమ్మ. ఆటోలో ఇంటికి తీసుకొస్తూ నరేష్కి ఫోన్ చేస్తూనే ఉన్నాడు శేఖర్. ఫోన్ స్విచ్ ఆఫ్ ఉంది. చెబితే పెద్దావిడ కంగారు పడుతుందేమోనని ఆ విషయం చెప్పకుండా తన సంగతులు చెప్పుకుంటూ వచ్చాడు. ఆఫీస్ పని మీద హైదరాబాద్ వెళ్ళి వస్తున్నానని చెప్పాడు. గలగలా మాట్లాడే శేఖర్ని చూస్తుంటే తన చిన్న కొడుకు ప్రవీణ్ గుర్తొచ్చాడు అన్నపూర్ణమ్మకి.
ప్రవీణ్ తండ్రి ఎంత చెప్పినా వినకుండా అన్నలా ఇంజనీరింగ్ కాక ఆంథ్రోపాలజీలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశాడు. పరిశోధనపై ఆసక్తితో భద్రాచలం అటవీ ప్రాంతంలోని గిరిజనుల జీవితాన్ని అధ్యయనం చేయడానికి వెళ్ళాడు. అతనికి ఆ అమాయక గిరిజనులంటే ఎంతో ప్రేమ. కానీ అన్నపూర్ణమ్మ దంపతులను కలవరపెడుతున్న విషయం ఏమిటంటే, మొన్న ఈ మధ్య ఇంటికొచ్చినప్పుడు ఓ బాంబు పేల్చాడు ప్రవీణ్. తాను అమాయకమైన గిరిజనుల అమ్మాయినే పెళ్లి చేసుకుంటానని పట్టుబట్టాడు. ఈ కాలం పిల్లల సంగతి తెలిసిన విశ్వనాథం గారు ఏమీ మాట్లాడలేదు. కానీ అన్నపూర్ణమ్మ మాత్రం తనకి నచ్చ చెప్పడానికి చాలా ప్రయత్నించింది. ససేమిరా అన్నాడు. సరే మళ్ళీ నెమ్మదిగా చెప్పి చూద్దాంలే అని అప్పటికే ఊరుకుందావిడ. ఆంటీ దిగండి అంటూ అన్న శేఖర్ పిలుపు విని ఈ లోకంలోకి వచ్చింది. నరేష్ అపార్ట్మెంట్ ముందు ఆటో దిగింది. ఆటోవాణ్ణి పంపి బ్యాగు తీసుకుని ముందుకు నడిచాడు. లిఫ్ట్ ముందాగి బటన్ నొక్కాడు. లిఫ్ట్ కిందకి రాగానే మూడో అంతస్తులో ఉన్న శేఖర్ ఫ్లాట్ మీదుగా నరేష్ ఫ్లాట్కి దగ్గరికి తీసుకువెళ్లాడు. బెల్ కొడదామనుకునేసరికి తలుపు దగ్గరగా వేసి ఉండడం చూసి ఆగాడు. లోపల నుంచి మల్లెరుపులు గట్టిగా వినిపిస్తున్నాయి. పెళ్లి రోజు నాడు మనిద్దరికీ ప్రైవసీ ఉంటుందని నేను ఎన్ని ప్లాన్స్ వేశానో, ఇప్పుడు ఆవిడొస్తే మొత్తం ఛీ ఛీ, నువ్వు రమ్మన్నావే అనుకో, ఆవిడ తగుదనమ్మా అంటూ అంత దూరం నుండి పరిగెత్తుకుంటా వచ్చేయాలా? ఆవిడక్కడికి ఉన్న నాళ్ళు నేను చెయ్యాల్సిన చాకరీ తలుచుకుంటేనే భయమేస్తోంది అంటుంది మళ్ళీ లోపల నుండి. ఇంకా చాలు ఆపు మళ్ళీ. అమ్మ వచ్చినప్పుడు ఎప్పుడైనా సరే నిమిషమైనా తీరిగ్గా కూర్చుందా? అది నీకు అది ఇష్టం, నీకు ఇది ఇష్టం అంటే వంట పెడుతూనే ఉంటుంది, వంట చేస్తూనే ఉంటుంది. ఆవిడిక్కడికి వస్తే చాకరీ పెరిగేది ఆవిడికి, నీకు కాదు అన్నాడు. అంటే నేను మీ అమ్మ వండి పెడుతుంటే కూర్చొని తింటున్నానా? అది వేరే చెప్పేదేముంది, ఇంకా మాట్లాడింది చాలు, ట్రైన్ వచ్చి ఎంతసేపు అయిందో, నేను వెళ్ళాలి అంటూ నరేష్ వస్తున్న అలికిడికి విని గబగబా అన్నపూర్ణమ్మని తన ఫ్లాట్ వైపుకి తీసుకుని వెళ్ళాడు. నరేష్ తలుపు తీసి బయటికి వచ్చేసరికి వాళ్ళిద్దరూ అప్పుడే లిఫ్ట్ దగ్గర నుండి వస్తున్నట్లు అనిపించింది. అరెరే అమ్మా వచ్చేసావా? సారీ అమ్మా, రాత్రి నిద్రపోయేసరికి ఆలస్యమైంది. పైగా మల్లికి కొంచెం నలతగా ఉంది. అయినా ట్రైన్కి ఇంకా టైం ఉంది కదా. బ్యాగ్ శేఖర్ చేతిలోకి అందుకుంటూ అన్నాడు. ఒరే ఫూల్, రైలు వచ్చి గంట అయింది. పెద్దవాడు కంగారు పడుతూ నువ్వు కనపడకపోతే సమయానికి నేను చూశాను కాబట్టి సరిపోయింది. ఎలాంటి సమయంలోనా నీ బద్ధకం అంటూ మందలించాడు శేఖర్. పోనీలే నాయనా, క్షేమంగా చేరుకున్నాంగా, ఇంక వాణ్ణేమీ అనకు అంటూ కొడుకుని చూసిన సంబరంలో ఇంకేమీ పట్టించుకోలేదామె. చివరికి కోడలి మాటల్ని కూడా. తల్లిని తీసుకుని లోపలికెళ్ళాడు నరేష్. లోపలికెళ్ళాక మల్లీశ్వరి జాడ కనపడలేదు. తల్లి చూపుల్ని గ్రహించి తలనొప్పిగా ఉందని పడుకుందమ్మా, లేపుతానుండు, నీకు కాఫీ చేస్తుంది అన్నాడు. వద్దు బాబు, పడుకొని, నేనే కాఫీ చేసుకుని తీసుకొస్తానుండు అని వంటగదిలోకి వెళ్ళి 2 కప్పుల కాఫీతో తిరిగొచ్చింది. ఒకటి నరేష్కిచ్చి తాను కూడా సోఫాలో కూర్చుని కాఫీ తాగుతూ మాట్లాడుకోసాగారు. అరగంట తర్వాత గదిలో నుండి బయటికి వచ్చి మొక్కుబడికి అత్తగారిని పలకరించింది మల్లీశ్వరి. నువ్వు విశ్రాంతి తీసుకో అమ్మా, పలహారాలు వంట సంగతి నేను చూస్తానులే.
కోడలి సంగతి తెలిసి ముందే చెప్పింది అన్నపూర్ణమ్మ. పని మనిషి వారం రోజులు సెలవడిగింది అత్తయ్య, ఎలాగో మీరు వస్తున్నారు కదా అని సరే అన్నాను అనేసి మళ్ళీ తన గదిలోకి వెళ్ళిపోయింది మల్లీశ్వరి. సింక్లో గిన్నెలన్నీ తోమి జీడిపప్పు ఉప్మా చేసి కొడుక్కి కోడలికి పెట్టింది. నరేష్కి ఆఫీస్కి సమయం అయిపోతుందని గుర్తొచ్చి గబగబా వంటింట్లోకి వెళ్ళి ఆలుగడ్డల వేపుడు, టమాటో పప్పుచారు క్యారియర్లో పెట్టింది. నరేష్ వెళ్ళిపోయాడు. అతన్ని పంపి హాల్లోకి వచ్చిన మల్లీశ్వరి అత్తగారు తిన్నదా లేదా అని అడగకుండానే, నా స్నేహితురాలు అమెరికా నుంచి వచ్చి వారమైంది అత్తయ్య, తనకి ఆంధ్ర భోజనం అంటే చాలా ఇష్టం, భోజనానికి పిలిచాను, తనతో పాటు మరో 5గురు కూడా వస్తారు, గోంగూర పచ్చడి, పులిహార, 2 కూరలు, పప్పు, అప్పడాలు చేయండి, వీలుంటే స్వీట్ ఏదైనా చెయ్యండి అంటూ ఆర్డర్ వేసి స్నానానికి వెళ్ళిపోయింది. అన్ని పనులు పూర్తయ్యేసరికి 12 అయింది. స్నానానికి వెళ్ళి వచ్చేసరికి మల్లీశ్వరి స్నేహితులందరూ వచ్చున్నారు. అప్పుడు గుర్తొచ్చింది అన్నపూర్ణమ్మకి తాను ఫలహారం చేయలేదని. వంటగదిలోకి వెళ్తుంటే అందరికీ వడ్డించేయండి అత్తయ్య అని డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకొచ్చేసింది మల్లీశ్వరి. అంతకుముందే సర్దుంచిన అన్నం కూరలో వడ్డించింది. భోజనాలు ముగించి వాళ్ళంతా వెళ్ళేసరికి 2 అయింది. బాగా అలసటగా అనిపించింది. సోఫాలో కూలబడింది అన్నపూర్ణమ్మ. తెలియకుండానే నిద్రలోకి జారుకుంది మెల్లగా. లీలగా మాటలు వినపడుతుంటే బరువుగా ఉన్న రెప్పలు తెరవలేక అలాగే పడుకుంది. అమ్మ భోంచేసిందా అని అడుగుతున్నాడు నరేష్. ఆ, చేసి పడుకున్నారు అంటూ కోడలి సమాధానం. లేవాలనిపించలేదు అన్నపూర్ణమ్మకి. తాను ఉదయం నుంచి ఏమీ తినలేదని కోడలికి తెలుసు. గోడ గడియారం సాయంత్రం 5 గంటలు కొట్టింది. రెండో రోజు ఉదయం పనులన్నీ ముగించుకున్నాక నరేష్తో చెప్పింది అన్నపూర్ణమ్మ, ఈరోజు సాయంత్రం బయలుదేరి వెళ్తాన్రా చిన్నోడి దగ్గరికి అనంది. అదేంటమ్మా, వారం రోజులు ఉంటానని వచ్చావుగా అన్నాడు. చిన్నాణ్ణి చూడాలనుందిరా, వెళ్తాను, రాత్రికే టికెట్ బుక్ చెయ్యి అనంది. తల్లి ఇక ఆగదని అర్థమైంది నరేష్కి. సరే, ఈ ఒక్కరోజు ఆగు, కనకమహాలక్ష్మి గుడికి తీసుకువెళ్తాను, తర్వాత రేపు రాత్రి బయలుదేరువులే అన్నాడు. అమ్మవారి గుడికి అనేసరికి ఆ రోజుకి ఉండడానికి ఒప్పుకుంది అన్నపూర్ణమ్మ. సాయంత్రం 4 గంటలకి నరేష్ చెప్పినట్లు తయారై కూర్చుంది గుడికి వెళ్ళడానికి. కొంతసేపటికి తన గదిలో నుంచి రుసరుసలాడుతూ బయటకొచ్చింది కోడలు. మీ అబ్బాయికి ఏదో అర్జెంటు పనుందంట, మిమ్మల్ని గుడికి తీసుకెళ్ళమన్నారు అని ముఖం మరోవైపు పెట్టుకుని చెప్పింది. సరేనని లేచింది అన్నపూర్ణమ్మ. ఆటోలో కనకమహాలక్ష్మి గుడికి వెళ్లేసరికి 6 అయింది. శుక్రవారం కావడంతో జనం బానే ఉన్నారు. ప్రదక్షిణలు చేస్తూ ఉండగా మల్లిని ఎవరో పలకరించారు. మాట్లాడుతోంది. మీరు దర్శనం చేసుకోనండి, నేను ఇక్కడే ఉంటాను అనేసి మళ్ళీ మాటల్లో పడిపోయింది స్నేహితురాలితో. దర్శనం చేసుకుని వచ్చేసరికి మల్లీశ్వరి కనపడలేదు. ఇద్దరు ముగ్గురిని అడిగి చూసింది. ఆకుపచ్చ చీర కట్టుకున్నామని చూశారా అని. తెలియదన్నారు వాళ్ళు. ఏం చేయాలో తెలియక అక్కడే కూర్చుంది కోడలి కోసం ఎదురుచూస్తూ. రాత్రి 8 అయింది. జనం పలచబడుతున్నారు. కంగారు పడుతూ వచ్చాడు నరేష్ తల్లిని వెతుక్కుంటూ. తను 7 గంటలకి ఇంటికి వచ్చేసరికి మళ్ళీ మాత్రమే కనపడ్డంతో అమ్మేది అని అడిగాడట. గుడిలో దింపి తాను స్నేహితురాలి కారులో వచ్చేశానని చెప్పేసరికి నరేష్కి కోపం వచ్చి చెంప చెళ్ళుమనిపించి తల్లిని వెతుక్కుంటూ వచ్చాడట. నరేష్ చెప్తుంటే విని నిట్టూర్చింది అన్నపూర్ణమ్మ.
తరువాత భూదేవిపల్లి భూదేవిపల్లి అంటూ బస్ కండక్టర్ అరుపు విని మెలకువ వచ్చింది అన్నపూర్ణమ్మకి. నరేష్ దగ్గర నుంచి ప్రవీణ్ని చూడ్డానికి భద్రాచలం వరకు వచ్చి అక్కడి నుండి మరో బస్సులో భూదేవిపల్లి చేరుకుంది. కొక్కొక్కొక్కొక్కొక్కో అంటూ బస్సులో మనుషులతో పాటు కోళ్లు కూడా చాలా ఉన్నాయి. బస్సు ఆగగానే ప్రవీణ్ లోపలికొచ్చి అన్నపూర్ణమ్మ బ్యాగ్ తీసుకుని కిందకు దింపాడు. 8వ జీపు ఎవరిదో జీపు అడిగి తెచ్చాడు. ఎక్కగానే ఆ గతుకుల రోడ్డు మీద ఎగురుతూ పోతోంది ఆ వాహనం. ఎలా జరిగిందమ్మా ప్రయాణం? ఏమీ ఇబ్బంది పడలేదు కదా? భద్రాచలమే వస్తానంటే వద్దంటివి. నాకు రాత్రంతా నిద్రపట్టలేదు తెలుసా, ఎలా వస్తావోనని మాట్లాడుతూనే ఉన్నాడు ప్రవీణ్. ఆ అడవిలాంటి స్వచ్ఛమైన ప్రేమ అతని కళ్ళలో కనిపించింది. ఇబ్బందేమీ లేదులేరా, కానీ ఈ బస్సులోనే కోళ్ళు మేకలు తడికలు అన్నెక్కించారు, ఒకటే కంపు అంది. అదంతా పైపైనేనమ్మా, వీళ్ల మనసులు మాత్రం నగరంలో ఉండే మనలాంటి వాళ్లకంటే ఎంతో పరిశుభ్రంగా ఉంటాయి. అబద్ధం మోసం అనేవి వీళ్ళకి తెలీదు. అందుకే వీళ్ళంటే నాకు చాలా ఇష్టం అన్నాడు. నిజమేననిపించింది అన్నపూర్ణమ్మకి కూడా. దారి పొడవునా అడవిని అక్కడక్కడా నరికి పంటలు పండిస్తున్నారు. మిరప చెట్లు నేలమ్మ ఎర్రంచు పచ్చచీర కట్టిందా అన్నంత అందంగా ఉన్నాయి. సూర్యోదయం ఇంకా కాలేదు. పక్షుల అరుపులకైతే కొదవే లేదు. చల్లని సమీరాలు వీస్తుంటే అలసటంతా తీరిపోయింది అన్నపూర్ణమ్మకి. దూరంగా ఏవో చెట్లకి ఎర్రని పూలు కనిపిస్తున్నాయి. అవేమిటి అని అడిగింది నరేష్ని. వాటిని మోదుగ పూలు అంటారమ్మా. జనవరి ఏప్రిల్ మధ్యలో పూస్తాయి. ఆయుర్వేదంలో కూడా వాడతారు. వాసన అయితే ఉండదు, కానీ వాటి రంగు వల్ల దూరం నుండి కూడా కనిపిస్తాయి. ఫైర్ ఆఫ్ the forest అని అంటారు వాటిల్ని అన్నాడు. మోదుగ పూలు బాగా నచ్చాయి అన్నపూర్ణమ్మకి, ఎందుకో మరి. ఇంటికి చేరుకున్నారిద్దరు. అది 2 గదుల ఇల్లు. రెల్లుగడ్డితో కప్పినట్లున్నారు. చల్లగా హాయిగా ఉంది. అన్నపూర్ణమ్మ స్నానం చేసి వచ్చేసరికి గదిలో రాగిజావ సిద్ధంగా ఉంది. ఆశ్చర్యంగా చూస్తుంటే సన్నని గొంతుకతో కోనిరాగాలు వినిపించాయి. మెల్లగా బయటికి వచ్చింది అన్నపూర్ణమ్మ. చామనఛాయ రంగు, మోకాళ్ల వరకు వేసుకున్న లంగా, ఓణీతో ఓ 18 ఏళ్లుంటాయి. వాకిలు ఊడుస్తోంది. ఎవరు అంటూ మెల్లగా అడిగింది. నేను కమ్లీనమ్మా, సారుకి అన్ని పనులు చేసి పెడతా. రాగిజావ తాగారా, ఎట్టుంది అని అడిగింది. ఈ అమ్మాయి ఈ ఊళ్ళో 10వ తరగతి వరకు చదివిన ఏకైక అమ్మాయమ్మ. మొగలి అని నాకు పరిశోధన విషయంలో చాలా సమాచారం ఇస్తాడు. అతని కూతురు. ఇదిగో వద్దన్నా సరే నాకు రోజూ ఫలహారం భోజనం పంపించేవాడు. నేనే వారించి ఇక్కడే వచ్చి వండమన్నాను. డబ్బులు తీసుకోమన్నా వినరు వీళ్ళు. నాకేమో మొహమాటంగా ఉంటోంది అంటూ వచ్చాడు ప్రవీణ్. మీ దగ్గర డబ్బులు తీసుకుంటే పాపం సారు, మా గూడానికి ఎంత చేశారు మీరు. 5వ తరగతితో చదువు ఆపేసిన నన్ను ప్రైవేటుగా 10 కట్టించారు.
మీ వల్లనే కదా గూడెంలో పిల్లలందరూ పనికి కాక బడికెళ్తున్నారు. చింతపండు, ఇప్ప పువ్వు, తునిగాకు ఇవన్నీ మేము గిరిజనాభివృద్ధికి ఆఫీసు వాళ్ళకి అమ్ముకొని 4 రూకలు సంపాదిస్తున్నాం. అంతకుముందు ఈ దళారోళ్ల బెదిరింపులకి వాళ్ళకే అమ్మితే ఇంట్లో వాళ్ళకి గంజికి కూడా సరిపోయే కావు. అదంతా మీ పుణ్యమే సారు. మీరు మా దేవుడయ్యా, మీ దగ్గర పైసలట్టా తీసుకుంటా అంటూ కృతజ్ఞతతో అన్న కమ్లీ మాటలకి అన్నపూర్ణమ్మకి ఆశ్చర్యమేసింది. ఇంత చేస్తున్నాడా వీడు, ఏదో పరిశోధన అంటూ పిచ్చివాళ్లా తిరుగుతున్నాడే అనుకుంది తను. ఆ రోజు సాయంత్రం కమ్లీ దగ్గర నుండి అడవిలోని చెట్టు పుట్ట చూపించి అన్నపూర్ణమ్మకి మోదుగు పూలు కోసిచ్చింది. వాగులోని చల్లని నీళ్లు తాగితే ప్రాణం లేసొచ్చింది అన్నపూర్ణమ్మకి. ఏ పుణ్యనదులు దొరుకుతాయి ఇంత స్వచ్ఛమైన నీళ్లు అనుకుంది. ఇంటికొచ్చాక కమ్లీ జొన్న రొట్టెలు చేసి కొసరి కొసరి తినిపిస్తుంటే ఎన్ని తినదో కూడా గుర్తులేదు అన్నపూర్ణమ్మకి. 4 రోజుల నుంచి కోడల దగ్గర అలసిపోయిన శరీరం ప్రయాణ బడలికతో వెంటనే నిద్రపట్టేసింది. అమ్మగారు, అమ్మగారు అంటూ పిలుస్తున్న కమ్లీ గొంతుతో మెలకువ వచ్చింది. చాలా నీరసంగా ఉంది. ఎలా ఉందమ్మా ఇప్పుడు అంటూ ప్రవీణ్ అడుగుతుంటే, ఏమైందిరా నాకు అంటూ అయోమయంగా అడిగింది ఆవిడ. 2 రోజుల నుంచి విపరీతమైన జ్వరమమ్మా నీకు, నాకు భయమేసింది, ఇక్కడికి అనవసరంగా రమ్మన్నానేమోనని. మొత్తం కమ్లీనే చూసుకుంది నిన్ను. రాత్రిపూట కూడా నీ పక్కనే ఉండి ఏవేవో పసర్లు ఆకులు ఇచ్చింది అన్నాడు. అవునమ్మగారు, నాకు కూడా భయమేసింది. అడవంతా తిప్పాను కదా, ఏ నదురు తగిలిందోనని గాలో నూరి పొట్టకట్టాను. మా అయ్య తెచ్చిన పసరు తాగించాను. మా దేవరగుట్టకెళ్ళి కొంకం తెచ్చిపెట్టానమ్మయ్యా. మీరైతే బాగున్నారు కదా అంది. బావున్నాను కమ్లీ, నువ్వు చూడు నిద్ర లేకుండా ఎలా ఉన్నావో. నేను ఇంటికెళ్తానమ్మా. మా అమ్మని రోజు చూడకపోతే ఏదోలా ఉంటాది. 2 రోజులైంది. మా అయ్య కూడా నాతో పాటు ఇక్కడే ఉన్నాడు బయలుదేరుతూ అంది. ఇక నేను వంట చేయగలనులే కమ్లీ, నువ్వు ఇంటికెళ్ళు అని ఆమె వెళ్లే వరకు ఆగిన తర్వాత, నువ్వు చెప్పింది నిజమేరా. వీళ్లలో ఉన్న స్వచ్ఛత, నాగరికత, ప్రేమ నాగరికులమని విర్రవీగే మనలో లేసమైనా లేవు. నువ్వు నీ పెళ్లి విషయంలో ఆ నిర్ణయం ఎందుకు తీసుకున్నావో ఇప్పుడు అర్థమైంది. అవునమ్మా, డబ్బు, చదువు, హోదా నుంచి వచ్చిన అమ్మాయి ఎలా ఉంటుందో వదినను చూసిన తర్వాత అర్థమైంది. అందుకే ఈ ప్రాంతంలోని అమ్మాయిల్లో నీకు నచ్చిన ఏ అమ్మాయినైనా సరే పెళ్లాడతాను. వేరే అమ్మాయి ఎందుకురా, కమ్లీ అయితే అంది. అమ్మా అన్నాడు. అవునరా, ఏరి కోరి తెచ్చుకున్న నా మెత్తకోడల దగ్గర నుంచే కదా ఇక్కడికొచ్చాను. అది కల్మషంతో మురికి పట్టిన మల్లెపువ్వు అయితే కమ్లీ స్వచ్ఛమైన వాతావరణంలో విరబూసిన మోదుగ పువ్వురా. నాకు బాగా నచ్చింది. ఇక మీ నాన్నగారితో మాట్లాడతాను, ఒప్పిస్తాను. నీ పెళ్ళయ్యాక నేను కూడా వచ్చి నీ దగ్గరే ఇక్కడే ఉండిపోతాను అంది. ప్రవీణ్ మొహంలో ఆనందం వెల్లువయింది. అది చూసి తృప్తిగా నిట్టూర్చింది అన్నపూర్ణమ్మ.
అదండి కథ. నచ్చిందా? నచ్చినట్లయితే మీ మనసుకి బాగా నచ్చిన వాళ్ళకి షేర్ చేయండి, ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.